Trekking అనగానే మన మామలు మొండి మొండి షెడ్డీలు, పొట్టి పొట్టి బనీన్లు వేసుకుని ఎక్కడెక్కడికో పోతారు. కానీ మన hyderabadకి చాలా దగ్గరగా, అది కూడా నలభై కిలోమీటర్ల దూరంలో ఒక బీభత్సమైన పోర్ట్ ఉందని ఎంతమందికి తెలుసు? సరే, తెలిసినా ఎంతమంది భువనగిరి పోర్ట్కి ట్రెక్కింగ్ చేయడానికి వేయిన్లు? మామ, బండి అయినా కార్ అయినా hyderabad నుంచి జస్ట్ వన్ అంటే వన్ అవర్ మాత్రమే. కొండపైకి వెళ్ళడానికి జస్ట్ ఒక గంట అంటే గంటే, దిగడానికి జస్ట్ హాఫ్ అన్ అవర్. ఇంకెందుకు మామ లేట్ చేస్తున్నావు? ఈ వీకెండ్ నీకు నచ్చిన నీ జాంజిగిరి ఫ్రెండ్తోనో లేకుంటే నీ అడ్వెంచరస్ గర్ల్ ఫ్రెండ్తోనో ఒక బ్రేక్ఫాస్ట్ రైడ్ అయితే ప్లాన్ చేయి. ఇది నీకు లైఫ్లో ఒక మెమరబుల్ డే లెక్క గుర్తుండకపోతే నన్ను అడుగు. చెప్పుడు మర్చిపోయినా, పైకి పోయినాక తినడానికి తాగడానికి ఏం దొరకది. నీ గర్ల్ ఫ్రెండ్తో పాటు ఫుడ్ అండ్ వాటర్ కూడా తీసుకపో, అప్పుడే మజా ఉంటుంది. ఎండాకాలం మాత్రం అస్సలు పోకు మామ, దూల తీరుతుంది. Best time to visit this place is in winter and rainy season. మన ఛానల్లో ట్రెక్కింగ్ వీడియో కూడా ఉంది, వీలైతే ఒకసారి చూడు. ఈ వీడియో నచ్చితే నీ అడ్వెంచరస్ గర్ల్ ఫ్రెండ్ లేదా జిగిరి ఫ్రెండ్లకైతే షేర్ చెయ్యి, ఎంజాయ్ చెయ్యి.